పెద్ద దొంగ కాళేశ్వరం ప్రాజెక్టు ఈ మధ్యన కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఏమన్నాడు? ఇది కాళేశ్వరం కాదు, ఇది కూలేశ్వరం అన్నాడు. ఉత్తమ్ కుమార్ రెడ్డి ఏమన్నాడు? కాళేశ్వరం మేము మూసేసామన్నాడు. ఓకే, మరి అలాంటి కాళేశ్వరం మెగా కృష్ణారెడ్డికి పదిహేను వేల కోట్ల ప్రాజెక్టు, మూడు ప్రాజెక్టులు రేవంత్ రెడ్డి నిన్న ఎందుకు కాంట్రాక్ట్ సైన్ చేశాడు? లక్షా పదివేల కోట్ల అవినీతి జరిగింది, నలభై ఎనిమిది వేల కోట్లు కనిపించట్లేదు, తెలంగాణ ప్రజలకు రెండు లక్షల కోట్లు అవినీతి అన్న ఈ రేవంత్ రెడ్డి ఇప్పుడు మెగా కృష్ణారెడ్డికి ఎందుకు ఇచ్చాడు అంటే క్లియర్, కాంగ్రెస్ పార్టీకి మెగా కృష్ణారెడ్డి ఎన్ని వందల కోట్లు బాండ్ల ద్వారా, మరి బ్లాక్ మనీ ఎంత ఇస్తున్నాడో లెక్కే లేదు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి వెళ్ళాలంటే మొన్న నాలుగు వేల కోట్లు ఖర్చు అయిందట. ఈ నాలుగు వేల కోట్లు ఎవరిస్తున్నారు? ఇదన్నీ డీటెయిల్స్తో అతి త్వరలో మీ ముందుకు నేను వస్తాను. నాకు నిన్న బెదిరింపు కాదు, మేము పెట్టింది ఫేస్బుక్లో నుంచి తీసేయమని, మెగా కృష్ణారెడ్డి గురించి మేము చేసి తీసేయమని. ఒకటే చెప్తున్నా, ఈ దేశంలో అదానీతో నాలుగు సంవత్సరాల నుంచి ఫైట్ చేసి స్టీల్ ప్లాంట్ కొనకుండా మోదీ అమ్మకుండా ఐదు ఆర్డర్లు తీసుకొచ్చి ఆపారు. తత్వాలు మూడు పార్టీలు అమ్మారు, బీజేపీ అవ్వచ్చు, కాంగ్రెస్ అవ్వచ్చు, వైఎస్ఆర్సీపీ పార్టీ అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు. నాలుగు సంవత్సరాల్లో అదానీని ఏడు లక్షల కోట్లు ఒక హిండెన్బర్గ్ రిపోర్ట్ ద్వారా ఆయనకి లాస్ వచ్చింది. తగ్గేదేలే. ప్రజలారా, రైతులారా, ముఖ్యంగా నిరుద్యోగులారా, పదమూడు నెలలు అయింది రేవంత్ రెడ్డి, ఇంక మళ్ళీ నమ్ముతారా పద్నాలుగు నెలలు? Boycott T V nine, boycott N T V, boycott Megha Krishna Reddy అని అతి త్వరలో రిలీజ్ చేయబోతున్నాను. మీరు నాతో ఉండండి. సర్పంచులందరూ మాకు కాంగ్రెస్ వద్దు రెడ్డి పార్టీ, మాకు బీఆర్ఎస్ వద్దు వెలమల పార్టీ ఒక శాతం, మన బీసీల పార్టీ అని ప్రజాశాంతి పార్టీ కావాలి అరవై శాతం ఉన్న మన బీసీలు ఎందుకు రాజ్యాధికారం తేకూడదు? బీసీ ఎస్సీ ఎస్టీలు అందరూ కలిసి పనిచేద్దాం. Seven five six nine double four one two seven ఫైవ్కి మీరు గ్రూపులు పెట్టండి. ఏ మెగా కృష్ణారెడ్డికి ఇక్కడే ఇచ్చేవచ్చు కదా డీలు. చంద్రబాబు నాయుడు ఎనిమిది వేల ఎనభై వేల కోట్లు డీలు పోలవరం ప్రాజెక్టు లాంటి ఇంటర్లింక్ ఇస్తుంటే చంద్రబాబు నాయుడికి అర్థమై ఆయన ఇవ్వకుండా ఆపేశాడు. కరెక్టే కదా, పోలవరం కంప్లీట్ అవ్వలేదు.
ఇక్కడ కాళేశ్వరం కూలిపోతుంది. మళ్ళా మెగా కృష్ణారెడ్డికి ఇస్తే చరిత్రహీనుడిని అవుతాడని మెగా కృష్ణారెడ్డికి ఇవ్వలేదు. మరి రేవంత్ రెడ్డి ఎందుకు ఇస్తున్నాడు? అరే బాబు, నువ్వు హైదరాబాద్కి సీఎం, తెలంగాణ. కొన్ని వేల మంది బిలియనీర్స్ ఉంటే దావోస్లో నీకు ఒక్కడు దొరకలేదా? ప్రజలారా అర్థం చేసుకోండి, సర్పంచ్లారా అర్థం చేసుకోండి. ప్రజాశాంతి పార్టీ తరపున నిలబడి మీరు గెలవండి, వంద రోజుల్లో అభివృద్ధి చేస్తారు.